మార్చే ఒక గొప్ప నిర్ణయం కేంద్ర కేబినెట్ భారత ప్రధానమంత్రి ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. 70 ఏళ్ల చరిత్రలో బీసీలని పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు. ఈ 70 ఏళ్ల సంవత్సరంలో బీసీలకు మొట్టమొదటిసారి కాన్స్టిట్యూషన్ పరంగా రాజ్యాంగబద్ధంగా బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు కూడా బీసీలకు న్యాయపరంగా ఏమైనా అన్యాయం జరిగితే పట్టించుకునే నాదులు లేకపోతే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. దానిలో సభ్యులుగా గౌరవ ఆచరణని పెట్టడం జరిగింది. ఎన్నో విజయాలు చూసాం. దాని తర్వాత మొట్టమొదటిసారి కేంద్ర కేబినెట్ లో 27 మంది బీసీ మంత్రులను చేసిన ఘనత, ఘన చరిత్ర ఈ మోడీ గారికి దక్కుతుంది. ఇంతవరకు ఎవరు చేయలేని పని మోడీ చేయడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా బీసీలకు లెక్కలున్నాయి, ప్రతి ఒక్కరికి లెక్కలేవని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్న క్రమంలో మీ బీసీలకు కూడా లెక్కలు చేస్తాం, ఈ జనాభా గణనలో బీసీ కులగణన చేస్తామని ప్రకటించడం నిన్న చాలా హర్షణీయం. ఎందుకోసం అంటే 56% ఉన్న బీసీలకి ఈ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రాజకీయ, ఆర్థిక, ఉద్యోగ అవకాశాలు రాకుండా పోతున్నాయి. సుప్రీంకోర్టు దగ్గర బీపీసీ గవర్నమెంట్ లో 27% ఓబీసీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు అక్కడ కొట్లాడడం జరిగింది. ఇక్కడ బీసీలకు ఇంత శాతం ఉన్నారంటున్నాం కదా, మరి మాకు ఎందుకు ఇస్తలేరంటే సుప్రీంకోర్టు ఒకటే అడిగింది, మీకు లెక్కలు లేవు కదా, స్వాతంత్రం కన్నా పూర్వం 1931లో మాత్రమే బీసీలకు లెక్కలు ఉన్నాయి, స్వాతంత్రం వచ్చిన బీసీల లెక్కలు లేవు కాబట్టి, మీ లెక్కలు లేవు కాబట్టి మేము ఎంతో ఇయ్యలేమని చెప్పేసి మనకు రిజర్వేషన్లు ఇవ్వలేకపోవడం జరిగింది. గత సంవత్సరం చూసాం, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో 34% ఉన్న బీసీ రిజర్వేషన్లని 22% తగ్గించడం జరిగింది. ఇదేందయ్యా అని అడిగితే సుప్రీంకోర్టు చెప్పింది, రిజర్వేషన్ల శాతం 50% మించొద్దు కాబట్టి, ఎస్సీ ఎస్టీలకు జనాభా శాతం ఇచ్చాం కాబట్టి మిగిలింది మీకు, అందుకే తగ్గించడం జరిగిందని. ఒక కేసు అక్కడికి వెళ్ళింది సుప్రీంకోర్టుకి, 50% మించి మాకు ఇయ్యాలి కదా జనాభా అంటే సుప్రీంకోర్టు అడిగింది, మీ దగ్గర ఏమైనా లెక్కలు ఉన్నాయా అని చెప్పేసి. లెక్కలు లేని పక్షం మనం అందరం చూస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, జనగణన చేస్తాం, బీసీ జనగణన మాత్రమే చేస్తామని చెప్పారు. కానీ బీసీ జనగణన చేయకుండా కులగణనగా మార్చి బీసీలలో తప్పుడు లెక్కలు చూపించి ఇప్పటికీ సమగ్రమైన నివేదిక లేదు. ఇక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా వస్తున్న వినతులను కానీ, దేశవ్యాప్తంగా వస్తున్న డిమాండ్లను కానీ చూసి మరొక్కసారి బీసీల గురించి పట్టించుకోవాలంటే అది బీసీ అయిన నరేంద్ర మోడీ వల్లనే సాధ్యం అవుతుంది, సాధ్యం అయ్యిందని నిన్న నిరూపించడం జరిగింది. జనతా పార్టీ నాయకులకు బీసీ కమిషన్ గా ఉన్న మెంబర్ గా ఉన్నప్పుడు ఆచార్య గారిని మేము ఢిల్లీలో ఒకసారి కలవడం జరిగింది. అన్న ఏంటి బీసీల పరిస్థితి అంటే, ఇప్పటికీ రాజ్యంలో ఇప్పటికీ అధికారంలో పార్టీలు బీసీల గురించి ఆలోచించాలి. నరేంద్ర మోడీ గారు పర్సనల్ గా పిలుచుకొని మాట్లాడడం జరిగింది. మీ వరకు మీ కమిషన్ ఇచ్చే రిపోర్ట్లన్నీ నా దగ్గర చేరుతాయి, మీరు సమగ్రంగా దేశవ్యాప్తంగా తిరగండి, ఎక్కడ బీసీ సమస్యలను అవన్నీ క్రోడీకరించి నాకు ఇవ్వండి. రాజకీయంగా కాకుండా స్థూలంగా బీసీలకు రిజర్వేషన్ ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా న్యాయం చేయగలుగుతామని మీరు ఇవ్వండి, ఒక్కొక్కటిగా నేను పూర్తి చేస్తానని చెప్పేసి చెప్పిందని 2-3 సంవత్సరాల క్రితమే మాకు చెప్పడం జరిగింది. ఆ దాని ఫలితమే ఈరోజు సమగ్ర జనగణన చేసేటప్పుడు బీసీల కులగణన చేయాలని చెప్పేసి నిర్ణయించడం కేంద్ర ప్రభుత్వానికి బీసీ సప్లైన్ సాధన కమిటీ తరఫున సంపూర్ణంగా అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదే స్థూలంగా ప్రతి రాష్ట్రంలో జనాభాకు అనుగుణంగా అన్రిజర్వ్డ్ కోటాలో ఎస్సీ రిజర్వేషన్ స్థాయి అయిపోయిన తర్వాత మిగిలిన సీట్లలో 50% మిగిలిన సీట్లలో అప్ టు 10% అంటే ఏ రాష్ట్రంలో జనాభా ప్రకారం వాళ్ళు నిర్ణయించి రిజర్వేషన్ తీసుకోవాలంటే ఇక్కడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినంబడే ఏకదాటిగా 100 సీట్లుంటే 100లో 10 పక్కన పెట్టి ఈడబ్ల్యూఎస్ నింపడం జరుగుతుంది. దానివల్ల బీసీలందరూ నష్టపోతున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ జనగణన చేసిన తర్వాత రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎక్కడైతే ఉద్యోగపరంగా ఎంత అన్యాయం జరిగిందో ఇవన్నీ ఆలోచన చేయాలని, ఖచ్చితంగా ఇవన్నీ క్రోడీకరించి బీసీలకు సరైన న్యాయం చేయాలని ఈ గురుతర బాధ్యత బీసీ కమిషన్ సభ్యులు బీసీ సమస్యలు దేశం మీద ఎన్నో పరిష్కరించి ఎన్నో చూసిన ఆచరణ మీద ఉందని మా బీసీ సప్లాన్ సాధన కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.